Hi, hello, good morning. Welcome to Bhagyalakshmi Raghupatruni channel. అందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు మన ఛానల్లో వంకాయ రోటి పచ్చడి చేశానండి. చాలా ఈజీ అండ్ సింపుల్, చాలా టేస్ట్గా కూడా ఉంది. దీనికోసం లేత వంకాయలు ఒక 3 తీసుకున్నాను. కొంచెం పచ్చిమిర్చి, జీలకర్ర అండ్ తెల్లుల్లి, అంతేనండి. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఏం లేవు. కొంచెం ఆయిల్, అంతకుమించి ఇంకెక్కువ ఇంగ్రీడియంట్స్ అవసరం లేదు. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. రోటి పచ్చడి కదా, ఇంకా టేస్ట్ చాలా అద్భుతంగా ఉంది. వేడివేడి అన్నంలో కలుపుకొని తింటుంటే, కొంచెం నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసుకొని తింటుంటే అయితే సూపర్ అంటే అసలు మామూలుగా ఉండదండి. ఇంకో ముద్ద ఎక్స్ట్రానే తింటాం అనమాట, అంత బాగుంటుంది వంకాయ పచ్చడి. నేనైతే ఈ విధంగా వంకాయ పచ్చడి చేస్తానండి. ఈ విధంగా చేసి ట్రై చేయండి. ఎలా ఉందనేది వీడియోలో కామెంట్ చేయండి. అండ్ ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూసినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, హై పాయింట్స్ కూడా ఇవ్వండి. ఇంకా లేత వంకాయలు ఒక 3 తీసుకున్నాను కదండి, అవి కట్ చేసి వాటర్లోని వేసుకున్నాను. వంకాయలు మాగిపోకుండా కమిలిపోకుండా ఉండడానికి సాల్ట్ వేసుకొని సాల్ట్ వాటర్లోనే వంకాయ ముక్కలు కట్ చేసి వేసుకోవాలండి. లేకపోతే వంకాయ కలర్ మారిపోతుంది. ఈ పచ్చడికి నాకు ఈ వైట్ వంకాయలు అయితేనే ఇష్టం అండి. బ్లాక్ వంకాయలు వేసుకుంటే బాగుంటుంది కానీ కలర్ కొంచెం బ్లాక్గా వస్తుంది కదా. అలా కాకుండా ఈ వంకాయలు అయితే చూడడానికి కూడా బాగుంటుందని చెప్పేసి నేనైతే వంకాయ పచ్చడికి ఈ వంకాయలే వాడతానండి. మనం వంకాయ కాల్చి కూడా పచ్చడి చేయొచ్చు. వాటికి పెద్ద వంకాయలు ఉంటాయి. స్టవ్ మీద కొంచెం వంకాయకి ఆయిల్ పెట్టి కాల్చేసి చేస్తాం కదా, ఆ పచ్చడి వేరు, ఈ పచ్చడి వేరు. ఈ పచ్చడి టేస్ట్ అయితే చాలా అద్భుతంగా ఉంటుంది, ట్రై చేయండి. ఇంకా కళాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని అందులో పచ్చిమిర్చి, జీలకర్ర వేసుకొని అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత వంకాయలు వేసుకోవాలి. చింతపండు కూడా వేసుకోవాలి పోపులోనే. ఆ విధంగా వేసుకున్న తర్వాత వంకాయలు వేసి బాగా కలుపుకోవాలి. వంకాయలు బాగా ఫ్రై అయిపోవాలండి. వాటర్ అంతా ఇంకిపోయి బాగా ఫ్రై అయిపోవాలి. పచ్చివాసన పోయేంతలాగా ఫ్రై అయిపోవాలి. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఈ చలికి వేడి వేడి అన్నంలోనే ఈ పచ్చడి కలుపుకొని కొంచెం నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసుకొని తినండి, అద్భుతం అసలు. కొంచెం సాల్ట్ కూడా వేసేసుకోవాలి, టేస్ట్కి సరిపడ్డ సాల్ట్. పులుపు కూడా బ్యాలెన్స్ చూసుకొని వేసుకోవాలండి. ఇది మిక్సీలో పట్టుకుంటే టేస్ట్ ఒక విధంగా ఉంటుంది, రోట్లో దంచుకుంటే ఆ టేస్ట్ ఇంకొక విధంగా ఉంటుంది. చాలా బాగుంటుందండి. అయిపోవచ్చిందండి.
ఇంకా వంకాయలు బాగా ఫ్రై అయిపోయాయి. సాల్టు, చింతపండు చూడండి, పచ్చిమిర్చి కూడా కనిపించట్లేదు. బాగా ఫ్రై అయిపోయింది, దగ్గరికి ముద్దలాగా అయిపోయింది కదా. స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లార్చుకోవాలి. చల్లబడిన తర్వాత రోట్లో వేసి దంచుకోవడమేనండి. ఈ రోటి పచ్చళ్ళు ఇవి నేను చిన్నప్పుడు మా మదర్ చేసేవారండి, తినేదాన్ని. నేను ఈ మధ్య ఈ రోలు తీసుకున్నానండి. ఈ రోలు తీసుకుని 2 మంత్స్ అవుతుంది. కొత్త రోల్ అనమాట. ఆ రోల్తో రాయి కూడా వచ్చింది. ఇదిగో ఇది కూడా ఇచ్చారనమాట. చిన్న చిన్నవి అప్పటికప్పుడు దంచుకుందికి గట్టా బాగుంది కర్ర అండ్ రాయి కూడా ఉంది. నాకైతే భలే సరదా అనిపించింది రోటి పచ్చడి చేస్తుంటే. చాలా ఇయర్స్ తర్వాత అనమాట చేస్తున్నాను. కానీ టేస్ట్ అయితే అద్భుతం అండి. నాకు మళ్ళీ చిన్నప్పుడు డేస్ అయితే గుర్తొచ్చాయి ఈ రోటి పచ్చడి టేస్ట్కి. అమ్మ వాళ్ళ ఇంట్లో రోలు ఉండేది. మా రోల్ ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి, కొత్త రోలు. ఈ విధంగా బాగా దంచుకోవాలి. ఈ దంచుకొని వంకాయ పచ్చడి దంచుకునేటప్పుడు కొంచెం పచ్చి గార్లిక్ అండ్ జీరా కూడా వేసుకోవాలి. వెల్లుల్లి, జీలకర్ర కూడా వేసుకొని దంచుకోవాలి. అప్పుడే టేస్ట్ ఇంకా బాగుంటుంది. అప్పటికప్పుడు అల్లం వెల్లుల్లి గట్ట దంచుకుంది గట్ట ఈ రోల్ అయితే చాలా బాగుందండి. మనం ఆల్రెడీ మిక్సీ పట్టుకుంటాం అల్లం వెల్లుల్లి పేస్ట్ మంతకు సరిపడ్డాగా. అలా కాకుండా అప్పటికప్పుడు కూడా ఇలా దంచేసుకుందికైతే రోలు చాలా బాగుంది. నాకైతే చాలా నచ్చిందండి. ఈ రోల్ వచ్చిన నుంచి అన్నిటికీ బాగా యూజ్ చేస్తున్నాను. ప్రతి చిన్నదానికి ఒక రోలు, ఆ రోల్లో వేసేసుకొని ఆ కర్రతోటి టపటప కొట్టేస్తున్నాను అనమాట. ఇంకా అయిపోయిందండి పచ్చడి. పచ్చడి తీసేసుకొని దానికి రిటర్న్ పోపు వేసుకోవాలండి. పోపు వేసుకుంటే బాగుంటుంది, వేసుకోకపోయినా కానీ బాగుంటుంది. పుల్ల పుల్లగా కారం కారంగా బాగుంటుంది. కొంచెం పచ్చిమిర్చి అయితే ఎక్కువే వేసుకోవాలండి వంకాయ పచ్చడికి. అన్నంలో కలుపుకున్నప్పుడు స్పైసీ చాలా బాగుంటుంది. మళ్ళీ కళాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని పోపు దినుసులు వేసుకోవాలండి. జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినప్పప్పు, ఎండుమిర్చి అండ్ కరివేపాకు, కొంచెం ఇంగువ.
ఇంగువ వేయడానికి స్మెల్ బాగా ఉంటుందండి. ఆ పోపులోని స్టవ్ ఆఫ్ చేసేసి పోపులో ఈ రోటి పచ్చడి వేసేయాలండి, వంకాయ పచ్చడి. అంతేనండి, వంకాయ పచ్చడి సింపుల్ అండ్ ఈజీ అనమాట. టేస్ట్కి టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. ట్రై చేయండి. వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేయండి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఇంక వేడివేడి అన్నంలో లాగించేయడమే. దాని మీద ఇంకా కొంచెం పచ్చి ఆనియన్స్ ముక్కలు, ఇష్టం ఉన్న ఆనియన్స్ ముక్కలు వేసుకొని తింటే చాలా బాగుంటుంది. నేను కొంచెం ఆనియన్స్ కూడా వేసుకున్నాను. కొత్తిమీర వేసి గార్నిష్ చేసుకున్నాను. ఇంకా వేడి వేడి అన్నంలోకి పచ్చడి వేసుకొని మీకు చూపిస్తున్న చూడండి ఎలా ఉంటుందనేది. చాలా అంటే చాలా బాగుందండి. ఈ వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you, thank you for watching. ఈ వంకాయ రోటి పచ్చడి ఎలా ఉందనేది కామెంట్ చేయండి. మీరు కూడా ఎవరైనా ఈ విధంగా చేస్తారా అనేది కూడా కామెంట్ చేయండి. ఏదైనా సజెషన్ చెప్పాలనుకున్నా కూడా చెప్పండి. ఏదైనా మార్చుకోవాలంటే మార్చుకుంటాను. Thank you, thank you for watching.